మొంథా తుఫాన్ కారణంగా జిల్లాలో ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా పటిష్ట రక్షణ చర్యలు చేపట్టి అన్ని శాఖల సమన్వయంతో పంట ఆస్తి నష్టాలను కనిష్ట స్థాయికి నియంత్రించాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగూరు నారాయణ అధికారులను ఆదేశించారు. ఇవాళ మధ్యాహ్నం కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మొంథా తుఫాన్ కాకినాడ సమీపంలో తీరం దాటనుందని వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరిక నేపథ్యంలో విపత్తు నియంత్రణకు జిల్లా యంత్రాంగం చేపట్టిన చర్యలను, సంసిద్ధతను సమీక్షించి సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జిల్లా తుఫాన్ ప్రత్యేక అధికారి, ఎమ్మెల్యేలు Nimmakayala Chinarajappa, Vanamadi Kondababu, DCCB chairman Tummalababu, civil supplies corporation chairman Thota Sudheer, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పాల్గొన్నారు. సమీక్షలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా police superintendent G Bindu Madhav Montha తుఫాన్ సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు చేపట్టిన కార్యాచరణలను మంత్రికి వివరించారు. అలాగే మొంథా తుఫాన్ ఉధృతి 1996లో వచ్చిన తుఫాన్ స్థాయిలో ఉండే అవకాశం ఉన్నందున నాటి అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజల ప్రాణ ఆస్తి రక్షణకు అవసరమైన చర్యలు చేపట్టాలని ప్రజాప్రతినిధులు కోరారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ మాట్లాడుతూ తుఫాన్ పరిస్థితిపై రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు సమీక్షించి ఆదేశాలు జారీ చేస్తున్నారని, తుఫాన్ కారణంగా కాకినాడ జిల్లాలో ఒక్క ప్రాణానికి కూడా నష్టం కలగకుండా అధికారులు పటిష్టమైన రక్షణ సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
28 నైట్ కానీ లేదా 29 ఎర్లీ మార్నింగ్ కానీ అది తీరాన్ని దాటొచ్చని, అది కాకినాడ ఈ పరిసర ప్రాంతాలను దాటేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేటువంటి ఫోర్కాస్ట్ ఈ రోజు వరకు ఉన్న ఫోర్కాస్ట్. దాని మీద ముఖ్యమంత్రి గారు ఇంతవరకు అనేక దఫాలుగా అటు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్లో మాట్లాడటం, అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దుబాయ్కి పోయినా దుబాయ్ నుంచి కూడా యాక్చువల్గా కాన్ఫరెన్స్ తీసుకొని మా అందరికీ ఇన్స్ట్రక్షన్ జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్లు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎంపీలతోనూ ఎమ్మెల్యేలతోనూ మిగతా ప్రజాప్రతినిధులతో కూడా యాక్చువల్గా వాళ్ళు ఇంటరాక్షన్ కావడం మొదలుపెట్టి అధికారులందరికీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని ఈరోజు నేను ఇక్కడికి రావటం, దీని రివ్యూతో మళ్ళీ అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ మళ్ళీ చాలా డీటెయిల్. నేను ఎందుకనంటే కాకినాడలో యాక్చువల్గా క్రాస్ అవుతుందని ఇండికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్కాస్టింగ్, నేను ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి యాక్చువల్గా నేను అదే కలెక్టర్ చెప్పి నేను వస్తాను ఒకసారి డిస్కస్ చేస్తాను, అదే అకేషన్. అందువల్ల అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది, మీరు చక్కగా you plan well, చాలా చక్కగా అన్ని డిపార్ట్మెంట్లు ఏం చేయాలని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మెయిన్గా ప్రాబ్లం వచ్చేది మనకు చెట్లు తొలగించడం, ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీది ఆల్మోస్ట్ మీరు ఒక 1000 మెంబర్స్.
ఇప్పుడు మనం ఏం చేయడం అనుకోండి.
సార్, 200 కోట్లు, 200 వర్క్స్ శాంక్షన్ అయ్యాయి సార్ రీసెంట్గా.
అదే
కలిసి వరదలు అయిపోతే వర్క్స్ ఫినిష్ చేసుకుంటాం సార్.
అంతేగాని అదొకటే మంగళ.
మీరు అనేది కరెక్ట్ సార్.
తర్వాత రెండోది మూలపేటలో తుఫాన్ షెల్టర్ వేకెంట్ అవ్వలేదండి. మూలపేట కొంచెం ఇమీడియట్గా ఖాళీ చేయించాలండి. సో అదే మనం మల్టీపర్పస్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చేశారు.
ఆఫ్టర్నూన్ అయిపోతుంది, ఇవాళ ఆఫ్టర్నూన్ అవుతుంది.
తర్వాత ప్రాజెక్ట్ మట్టికి రిక్వెస్ట్ ఏంటంటే అండి, కొంచెం అనుభవమే చెప్తాను, 20 TMCకి కన్సిడర్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కోసారి.
పెద్ద నష్టం జరిగింది. ఇప్పుడు చూస్తే కమ్యూనికేషన్ అందించినప్పుడు కూడా ఈరోజు మనం కొన్ని చర్యలు తీసుకునే అవసరం ఉంది. ఏంటంటే అప్పుడు చాలా మంది చనిపోయారు, 1400 మంది చనిపోయారు. మన
ఫెయిల్ అయ్యాయి సార్. మన దగ్గర additional man packs and static sets తీసుకురావడం జరిగింది సార్. ఎక్కడైనా రిలీఫ్ సెంటర్లో కానీ ఎక్కడైనా కమ్యూనికేషన్ లేకపోతే కూడా we will go and install a static VHF set.